హరి ఓం. విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సర ఫలం. ఈ సంవత్సరానికి మహారాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి అర్ఘాధిపతి మేఘాధిపతి రవి, ధాన్యానికి అధిపతి కుజుడు, పంటలకన్నిటికీ అధిపతి గురుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు అవడం చేత అంటే నవనాయకులు అని చెప్పుని తొమ్మిది మంది ఉంటారు. ఈ తొమ్మిది మందిలోనూ ముగ్గురు మాత్రమే మంచివాళ్ళు, ఆరుగురు మాత్రం పాపులు అవడం చేత సంవత్సరం మొత్తం మీద ప్రభుత్వం నడిపేటటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దేశంలో దురాక్రమణలు, దౌర్జన్యాలు, కుంభకోణాలు, హింసలు ఇటువంటివి చేసినటువంటి వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చి కోర్టు వ్యవహారాల్లో వాళ్ళని బయటికి లాగి వాళ్ళని శిక్షించడానికి నాయకులు ప్రయత్నం చేస్తారట. ప్రజలందరూ కూడా సుఖశాంతులు పొందడం కోసం చెప్పని ప్రజా సంక్షేమానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అందరికీ కూడా తిండికి, బట్టకి, నివాసానికి లోటు లేని విధంగా ప్రయత్నం చేయడానికి అవకాశం ఈ సంవత్సరం ఉంది. విద్యా సంస్థలు, వైద్య సదుపాయాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారట. బంగారం, వెండి ఇవన్నీ కూడా ధరలు ఇంకా బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా అనేక రకాలైనటువంటి విలాసాల్లో ఉండటం వలన గుండె జబ్బులు, కంటి సమస్యలు, నూతన వ్యాధులు లాంటివి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, అనుకోని సంఘటనలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. రైతులందరికీ కూడా మంచి యోగ్యమైనటువంటి కాలం ఈ సంవత్సరం. స్త్రీలకి అన్ని రంగాల్లోనూ కూడా ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుందట. ప్రతి విషయంలోనూ కూడా ముందుకు వెళ్ళి మంచి మంచి ప్రగతి సాధిస్తూ ఉంటారు. ఎక్కువగా ప్రజలు బ్యాంకు లోన్లు తీసుకోవడం వల్లనే తీసుకోవటం వలన దేశంలో రుణభారాలు బాగా పెరిగే అవకాశం ఉన్నాయట. అలాగే దేశానికి సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తులు ఈ సంవత్సరం మరణించడం జరుగుతుందని చెప్పి రాస్తున్నారు. దేవాలయాలన్నీ కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. పశువుల్ని పరిపాలించేవాడేమో యముడు, పశువుల్ని మేపేవాడు, బంధించేవాడు, విడిపించేవాడు, సంరక్షించేవాడు అన్నీ కూడా యముడే అవటం వలనే పశువులకి అనారోగ్యాలు ఎక్కువగా కలుగుతాయి. పాల పదార్థాలు రేట్లు బాగా పెరుగుతాయి. దేశంలో పాలు తక్కువగా లభిస్తూ ఉంటాయి. ఆరుద్రాకార్తిలో రవి ఈ సంవత్సరం ఆదివారం మధ్యాహ్నం జ్యేష్ఠ జ్యేష్ఠమాసంలో బహుళ ద్వాదశి రోజున మధ్యాహ్నం ప్రవేశం చేయటం వలన పంటలకు అనుకూలమైనటువంటి వర్షాలు కురిసి పంటలు బాగా పండుతాయి. ఆ తర్వాత సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. అనగా ఈ సంవత్సరం జంతువులు అనగా గుర్రాలు లాంటి వాళ్ళకి వాటికి కీడు, చోరబాధలు, రోగబాధలు ఇవన్నీ కూడా దేశంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అన్ని రకాలైనటువంటి పంటలు బాగా పండుతాయి. యజ్ఞయాగాది క్రతువులు చేయడం వలనే దేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. సంవత్సరం మొత్తం మీద రవి రాజు అవటం వలనే రెండు కొంచాలు వర్షం కురుస్తుంది. అందులో తొమ్మిది భాగాలు సముద్రంలోనూ, తొమ్మిది భాగాలు పర్వతాల మీద, రెండు భాగాలు భూమి మీద. అంటే వర్షాలు బాగానే కురుస్తాయని చెప్పి చెప్పొచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా శని మీనరాశిలో సంచరించడం వలనే కొంచెం కొంచెం వర్షం పడేటువంటి కొంచెం అనేది యవ్వన బ్రాహ్మణుడు వయసులో ఉన్నటువంటి బ్రాహ్మణుడి చేతిలో ఉండటం మూలానే వర్షాధార భూములన్నీ కూడా తక్కువగా పండే అవకాశాలు ఉన్నాయి. సరుకులన్నీ ధరలు బాగా ఎక్కువగా పెరుగుతాయట. దేశంలో దుర్భిక్షం, భయాందోళనలు ఇటువంటివి ఎక్కువగా ఉండటం ఉండడం వలనే అందరూ కూడా దైవభక్తి ఎక్కువగా ఉండి నిరంతరము కూడా జపదానాది క్రియలు చేసుకుంటూ ఉన్నట్లయితే అందరికీ శుభంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. నీరసాధిపతి బుధుడవడం వలనే అన్ని రకాల ధాన్యాలు, పెసలు, అపరదినుసులు, అలాగే నిత్యావసర వస్తువులు, నూనె, నెయ్యి, బెల్లం, పంచదార, వెండి, బంగారం ఇవన్నీ కూడా ధరలు ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంవత్సరం మొత్తం మీద రెండు గ్రహణాలు ఉన్నాయి. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే సెప్టెంబర్ నెలలో ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణం పట్టే అవకాశం ఉంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రంలో పట్టడం వలనే శతభిషం పూర్వాభద్ర అంటే కుంభరాశి, మీనరాశి వాళ్ళు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల మూడో తారీఖు మధ్యాహ్నం అది కూడా సంపూర్ణ చంద్రగ్రహణమే. ఇది పుబ్బా నక్షత్రంలో పట్టడం, కేతుగ్రస్తం కావడం వలనే సింహరాశి వాళ్ళ వాళ్ళు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. మొత్తం మీద ఈ సంవత్సరం ఎక్కువగా దేశంలో పంచగ్రహ కూటమి అనగా ఈ మార్చి నెలలో చివరి నుంచి దాదాపు ఏప్రిల్ నెల ఆఖరి వరకు కూడా పంచగ్రహ కూటమి అంటే ఒకే రాశిలో ఐదు గ్రహాలు ఉండటం వలనే దేశంలో కొద్దిగా విపత్తులు ఎక్కువగా సంభవించే అవకాశం ఉంది. అందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి, దైవారాధన చేసుకుంటూ ఉండాలి. పుష్కర నిర్ణయం పద్నాలుగు పదిహేను రెండు వేల ఇరవై ఐదో తేదీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ మాస బహుళ విరియ అంటే మే నెల పద్నాలుగో తారీఖు నుంచి పన్నెండు రోజుల పాటు గురుడు మిథున రాశిలో ప్రవేశించినప్పుడు సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి. ఇది గుజరాత్లో ఉంది, అలాగే హరిద్వార్ దగ్గర ఉంది. అవకాశం ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి స్నానం చేసి రావచ్చు. పది ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే జూన్ ఆరో తారీఖు నుంచి గురుమూఢమే మళ్ళీ జూలై ఎనిమిదో తారీఖు వరకు ఉన్నది. ఆ తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం నవంబర్ నెల ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు దాదాపుగా రెండు నెలల పాటు మూఢ ఉంది కనుక ఆ సమయంలో వివాహాది శుభకార్యాలు అవి కూడా ఉండవు. మే నాలుగు నుంచి ఇరవై ఎనిమిది దాకా కత్తిరి కనుక ఆ సమయంలో ఇంటికి సంబంధించిన పనులు, వాహనాలు కొనుక్కోవడం ఇటువంటి పనులు అవి కూడా ఆ సమయంలో చేయకూడదు. వచ్చే సంవత్సరం మకర సంక్రాంతి పండుగ జనవరి సంక్రాంతి పురుషుడు మందాకిని అనే పేరు పెట్టుకుని వరాహాన్ని వాహనం అంటే పంది వాహనంగా చేసుకుని రావడం మూలాన్నే ప్రభుత్వానికి అపనిందలు, అనవసర విమర్శలు లాంటివి కలుగుతూ ఉంటాయట. ఆయన కుంకుమతో స్నానం చేయడం మూలాన్ని ప్రజలందరికీ సుఖ సౌఖ్యాలు కలుగుతాయి. పసుపు వస్త్రాలు ధరించడం మూలాన్నే దేశానికి యుద్ధ బాధలు లాంటివి ఉంటాయి. అయినప్పటికీ కూడా జయాన్ని దేశం పొందే అవకాశాలు ఉన్నాయి.
శనగలను అక్షంతలుగా ధరించడం వలన శనగ పంటకు నష్టం కలుగుతుంది. పసుపు రంగు గొడుగు ధరించాడు ఆయన. అలా ధరించడం వలనే దేశంలో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయి. అనురాధ నక్షత్రం రోజున పండుగ రావడం వలన మంచి వర్షాలు కురుస్తాయి. సింహలగ్నంలో పండుగ రావడం వలనే వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో ఎక్కువగా పురుషులకి బాధలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ధనం రూపంగా అయితేనే, ఆరోగ్యం రూపంగా అయితేనే, కీర్తి ప్రతిష్టల రూపంగా అయితేనే ఎక్కువగా పురుషులకి నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పురుషులందరూ కూడా ఎక్కువగా జపదానాది క్రియలు, దైవారాధనలు చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఆదాయ వ్యయాల కందాయ ఫలాల్లోకి వచ్చినట్లయితే ఈ సంవత్సరం ఇంక ఈ సంవత్సరం దేశం మొత్తం మీద ఆదాయం చూసినట్లయితే సర్వాదాయం తొంభై తొమ్మిది, సర్వవ్యయం తొంభై మూడు. అంటే ఆరు నెలలలో ఉంది కనుక దేశానికి కూడా ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంటుందని చెప్పని చెప్పచ్చు. ఇది భారతదేశం మొత్తానికి సంబంధించినటువంటి విషయం. ఇంకా రాశుల విషయంలోకి వచ్చినట్లయితే ఎవరికి వారే మేషరాశి మొట్టమొదటిగా మేషరాశికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానమేమో ఏడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. అలాగే సింహరాశి సింహరాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ రాశి వారికి అవమానం ఎక్కువగా ఉంది కనుక చేసేటటువంటి పనులన్నీ కూడా ఆలోచించి చేసి చక్కగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఈ అవమాన భారాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాగే కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఎంతమంది అయితే అవమానిస్తారో మళ్ళీ అంతమంది కూడా గౌరవించే అవకాశం ఉంది. తులారాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం కూడా రెండు. వీరికి కూడా రాజపూజ్య అవమానాలు సమానంగా ఉన్నాయి కనుక, అలాగే అవమానం రాజపూజ్యం రెండు కూడా తక్కువ సంఖ్యలో ఉన్నాయి కనుక చేసేటటువంటి పనులన్నీ కూడా ఆలోచించి చక్కగా చేసేటువంటి పరిస్థితి ఉంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుస్సు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. వీరు కూడా అవమానం కాస్త ఎక్కువగానే ఉంది కనుక జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో కలుగుతుంది. ఆ తర్వాత మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వీరు కూడా కాస్త ఒక అవమానం ఎక్కువగానే ఉంది కనుక జాగ్రత్తగా ఉండి దైవారాధన చేసుకుంటూ ఉండాలి. అలాగే మకర రాశి వారికి ఈ సంవత్సరం ఇప్పటివరకు ఉన్నటువంటి ఏలినాటి శని ఇప్పటితోటి పూర్తయ్యే అవకాశం ఉంది. అలాగే కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు.
ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా జన్మస్థానంలో ఉన్నటువంటి శని ఇప్పుడు రెండవ స్థానంలోకి వెళ్తూ ఉన్నాడు కనుక ఇక్కడ నుంచి శుభ పరిణామాలు వీళ్ళ జీవితాల్లో కలిగే అవకాశం ఉంది. అలాగే మీనరాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. రాజపూజ్య అవమానాలు బాగానే ఉన్నాయి. అలాగే ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, ఎంత లాభం అయితే వస్తుందో దానికి తగినట్టుగానే ఖర్చు చేయడం జరుగుతుంది. ఏమైనా కొనడం విషయంలో అయితే కానీ ఎవరికైనా ఇవ్వడం విషయంలో అయితే జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం ఈ రాశి వారికి ఇంకా ఉంటుంది కనుక మీనరాశి వారు మేషరాశి వారికి కూడా ఏలినాటి శని ఉంటుంది కనుక జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మొత్తం మీద దేశం మొత్తంగా చూసినట్లయితే పంచాంగ ఫలితం సమానంగానే ఉంది. ఎక్కువగా ఈ పంచగ్రహ కూటమి లాంటివి ఉండటం వలనే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి దైవారాధన చేసుకుని ముందుకు వెళ్ళి చక్కనైనటువంటి జీవితాన్ని సాగించాలని చెప్పని పరిపూర్ణంగా కోరుకుంటూ స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయాన మార్గాణ మహం మహేషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.